H S twenty four news స్వాగతం. నేను విజయ. డీటెయిల్స్లోకి వెళితే, పాకిస్థాన్తో చర్చలపై భారత దౌత్య బృందానికి నేతృత్వం వహిస్తున్న congress MP shashitharur కీలక వ్యాఖ్యలు చేశారు. తమ తలపై తుపాకీ గురిపెట్టినా సరే పాకిస్థాన్తో చర్చలు ఉండవని స్పష్టం చేశారు. పాక్ తమ గడ్డపై ఉగ్రవాద శక్తులను నియంత్రించకపోతే భారత్ ఇప్పటిలాగే మళ్లీ దాడులు చేస్తుందని హెచ్చరించారు. ఆపరేషన్ సింధూర్, పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదం గురించి వివరించేందుకు శశిథరూర్ నేతృత్వంలో భారత దౌత్య బృందం అమెరికాలో పర్యటిస్తోంది. అక్కడే నేషనల్ ప్రెస్ క్లబ్లో శశిథరూర్ మాట్లాడారు. కేంద్ర మంత్రులు మరింత మెరుగైన పాలన అందించడంపై దృష్టి పెట్టాలంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దిశానిర్దేశం చేశారు. బుధవారం దాదాపు నాలుగు గంటల పాటు కేంద్ర మంత్రిమండలి సమావేశం సాగింది. ఈ సందర్భంగా modi మంత్రులను ఉద్దేశించి మాట్లాడారు. మన ముందు పెద్ద లక్ష్యాలు ఉన్నాయని, సమయం మాత్రం పరిమితంగానే ఉందని చెప్పారు. కాగా మంత్రిమండలి సమావేశానికి ముందు జన కులగణన షెడ్యూల్ను కేంద్ర హోంశాఖ ప్రకటించింది. జన కులగణనతో ముడిపడే నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్లు అమలు నేపథ్యంలో ప్రధాని modi వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. గుంటూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు, మాజీ మంత్రి అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. బుధవారం పోలీసులను బెదిరించిన ఘటనలో ఆయనపై కేసు నమోదు చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని బిఎన్ఎస్ యాక్షన్ సెక్షన్ మూడు వందల యాభై మూడు కింద పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బుధవారం నాటి వైసీపీ నిరసన కార్యక్రమంలో పట్టాభిపురం సీఐని నీ అంతు చూస్తానంటూ పరుష పదజాలంతో ambati rambabu విరుచుకుపడిన విషయం తెలిసిందే. తెలంగాణ రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల బలోపేతానికి రేవంత్ సర్కారు చర్యలు తీసుకుంటోంది. టీచర్లు, ఆయాలు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడం, అంగన్వాడీలకు గ్రేడింగ్ ఇవ్వడం తదితరాలు చేపట్టగా వారం కిందట టీచర్లు, సహాయకులకు ఉద్యోగ విరమణ ప్రయోజనాలను పెంచుతూ ఆర్థిక శాఖ అనుమతులు జారీ చేసిన విషయం తెలిసిందే. వారి పదవీ విరమణ ప్రోత్సాహకాలకు రెండింతలు చేస్తూ అనుమతులను జారీ కావడంతో టీచర్లు, సహాయకులు సంతోషం వ్యక్తం చేశారు. bjp నేతృత్వంలోని nda ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. పేదరిక నిర్మూలన కోసం విప్లవాత్మకమైన చర్యలు తీసుకుందని, మౌలిక సదుపాయాలపై దృష్టి సారించినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు ప్రధాని ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రతి పౌరుడు గౌరవంగా జీవించేలా దేశాన్ని నిర్మించడానికే nda కట్టుబడి ఉంది. అంతేకాకుండా ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక పథకాలన్నీ పేదల జీవితాలను మార్చాయి. ఇక జూన్ తొమ్మిది నాటికి ప్రధాని modi అధికారంలోకి వచ్చి పదకొండేళ్లు పూర్తవుతుంది.
ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం keep watching H S twenty four news. Please like, share, subscribe our channels.